హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్, శారద, పూర్ణి అందరూ కూడా ఇంట్లో ఉంటారు. పెళ్ళి ఆగిపోయినందుకు బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే చెర్రీ కూడా వస్తాడు. ఇక శారద అయితే గగన్ని గడ్డం పట్టుకుని ఈ పెళ్ళి ఎందుకు ఆపేసుకున్నావో చెప్పరా అని చెప్పేసి ఏడుస్తూ గగన్ని అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ అయితే ఒక్కసారిగా శారదని గట్టిగా హగ్ చేసుకొని ఎంతగానో ఏడుస్తూ ఈ పెళ్ళిని నేను ఆపలేదమ్మా, ఆ భూమియే పెళ్ళి ఆపేసింది అని చెప్పేసి గగన్ ఏడుస్తూ చెప్పడంతో ఇక శారద, చెర్రీ, పూర్ణి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భూమి అయితే బెడ్ పైన కూర్చొని ఎంతగానో బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి అన్న మాటల్ని గుర్తు చేసుకుని కోపంతో రగిలిపోతూ వాళ్ళ నాన్న కళ్ళ దగ్గర నన్ను కుక్కలాగా కట్టేయాలి అనుకుంటుందా, లేదా వాళ్ళ నాన్న కోసం నా మీద పగ తీర్చుకోవాలి అని అనుకుంటుందా, నలుగురు ముందు భూమి పరువు తీయలేకే నేనక్కడ అలా మాట్లాడాన్రా చెర్రీ అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమి ఇల్లరికం రమ్మన్న కండిషన్ గురించి ఇక శారదా, పూర్ణి, చెర్రీకి అందరికీ కూడా చెప్పేస్తాడు. దాంతో చెర్రీ ఏడుస్తూ అన్నయ్య బాధపడకు అని చెప్పేసి గగన్ని హక్ చేసుకుని చెర్రీ కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక గగన్ కూడా శారద, పూర్ణి అలానే చెర్రీ ముగ్గురిని కూడా హక్ చేసుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ ముగ్గురు కూడా గగన్ని ఓదార్చలేక బాధపడుతూ ఉంటారు. తర్వాతేమో మీరా నగల బాక్స్ని తీసుకొని వచ్చి, వదిన ఇందులో విడాకుల పేపర్లు, అదే వదిన మా ఆయన శారద సంతకాలు పెట్టిన విడాకుల పేపర్లు ఇందులో ఉండాలి కదా, చూస్తే అవి ఇప్పుడు ఇందులో లేవు వదిన అని చెప్పేసి మీరా చెప్పడంతో ఏమైపోయాయి మీరా అని చెప్పేసి అపూర్వ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర అలానే గోరింటాకు పిన్ని కూడా ఏంటి విడాకుల పేపర్లు లేవా అని చెప్పేసి అడుగుతూ ఉంటే అయ్యయ్యో ఏమైపోయాయి మీరా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక మీరా కూడా విడాకుల పేపర్లు ఏమైపోయాయా అని చెప్పేసి ఆలోచనలో పడుతుంది. ఇక ఈ మాటలన్నింటినీ కూడా భూమి వింటూ ఉంటుంది. అయితే భూమి తెల్ల పట్టు చీరలో ఉన్నప్పుడే విడాకుల పేపర్లను తీసుకుని మొత్తం కూడా కాల్చేసి ఉంటుంది. అలా విడాకుల పేపర్లని కాల్చేసిన తర్వాతే గగన్ని ఇల్లరికం రమ్మనే కండిషన్ పెట్టి ఉంటుంది భూమి. ఇక భూమి అయితే వాళ్ళందరూ కూడా గదిలో మాట్లాడుకుంటున్న మాటల్ని విని ఆ విడాకుల పేపర్లని నేనే కాల్చేశాను అని చెప్పి అంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.